పెద్ద తిరుపతిలో హాతిరాం మఠాన్ని కూల్చేయాలని ప్రకటన ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి గారికి బహిరంగ సందేశం పంపిస్తూ బంజారా బజరంగి బేరీ సంఘం తరపున రామ్ రామ్. స్వామీజీ, గతంలో మీరు అనేక రాజకీయ ప్రకటనలు, మత ప్రకటనలు ఇచ్చారు. ఈ క్షణం వరకు మిమ్మల్ని మేము పట్టించుకోలేదు. మీరెవరో కూడా ఈ క్షణం వరకు మాకు తెలియదు. ఆధ్యాత్మిక చారిత్రక నేపథ్యం కలిగిన మా బంజారాల ఆధ్యాత్మిక మార్గదర్శి శ్రీ హాతిరాం బావాజీ మఠాన్ని ప్రభుత్వం కూల్చివేస్తుందని తెలిసి ఈ దేశం నలుమూలల నుండి బంజారా బిడ్డలు తిరుపతి బయలుదేరి వచ్చి ఉద్యమాన్ని చేపట్టి మా హాతిరాం మఠాన్ని కాపాడుకునే ప్రయత్నంలో ప్రభుత్వం నుండి హాతిరాం మఠానికి రక్షణ పొందిన మరుసటి రోజే మీరు శ్రీకాకుళం నుండి బయలుదేరి తిరుపతి వచ్చి హాతిరాం మఠాన్ని సందర్శించి దానిని కూల్చేయాలని మీరు ప్రభుత్వాన్ని కోరడంతో సహజంగానే మీ బ్రాహ్మణ వర్ణ ఆధిపత్యంతో గతంలో తిరుపతి దేవస్థానంపై మాకున్న హక్కుల్ని, హాతిరాం మఠంపై మాకున్న హక్కుల్ని కాలరాసినట్లే ఇప్పుడు కూడా హాతిరాం మఠాన్ని కూల్చివేయడం ద్వారా మా బంజారా జాతి చరిత్రను, ఆధ్యాత్మిక వారసత్వాన్ని సర్వనాశనం చేసి ఆనవాళ్లు లేకుండా శాశ్వతంగా తుడిచిపెట్టేయాలనే ప్రయత్నం మీ ద్వారా జరుగుతున్నదని మాకు కనిపిస్తున్నది. నూట ఇరవై సంవత్సరాలు దాటిన హాతిరాం మఠం కూలిపోయే ప్రమాదం ఉంది కాబట్టి కూల్చివేయాలి అన్నది మీ వాదన. ఈ వాదనకు స్వామీజీ మీరు కట్టుబడి ఉంటే ఈ దేశంలో వందల ఏళ్లు దాటినటువంటి గుడులు, గోపురాలు ఉన్నాయి. అనేక గుడులు, గోపురాలు గతంలో కూలిపోయిన సంఘటనలు కూడా మనం చూశాము. ప్రజల్ని కాపాడే స్వామీజీగా మీ వాదన ప్రకారం ఈ దేశంలో వంద సంవత్సరాలు దాటిన ప్రతి గుడిని, ప్రతి గోపురాన్ని కూల్చేయమని ప్రభుత్వానికి మీరు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులుగా సిఫార్సు చేయగలరా? హాతిరామఠం కూలిపోయి ప్రాణనష్టం జరిగితే మీ బంజారా జాతి వాళ్ళు బాధ్యత వహిస్తారా అని మీ ప్రశ్న. బాగుంది. మీరన్న ప్రకారమే మీకు మా ప్రశ్న ఏమంటే, గతంలో పుష్కరాల్లో, కుంభమేళాల్లో, దేవాలయాల ఉత్సవాల్లో, ఊరేగింపుల్లో తొక్కిసలాట జరిగి గోడలు కూలిపోయి చాలామంది చనిపోయారు కదా. అప్పుడు దానికి ఎవరు బాధ్యత వహించారు? మీ స్వామీజీలా, మీ పూజారులా, మీ బ్రాహ్మణులా? చనిపోయిన వారి ప్రాణాలకి నష్టపరిహారం ఎవరు చెల్లించారు? మీ సాధు పరిషత్ సంగమా? మీరు కాదు. మీ బ్రాహ్మణులా? వాళ్ళు కూడా కాదు. పుష్కరాల్లో, గుడుల్లో భక్తులు చనిపోయినప్పుడు మీకు లేని బాధ్యత మా హాతిరాం మఠం విషయంలో మాత్రం మా బంజారా జాతి వాళ్ళు వహించాలని మీకు గుర్తు రావడంలో మీ కుట్ర ఏంటి?
సరే, ఇదంతా అనవసరం, ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి హాతిరాం మఠాన్ని కూల్చేయాల్సిందే అని మీరంటే, ఇప్పటికే వందలాది ప్రాణనష్టాలు జరిగినటువంటి పుష్కరాలను, కుంభమేళాలను, ఉత్సవాలను, ఊరేగింపులను ఏం చేద్దాం? భవిష్యత్తులో ఏ గుడిలోనూ ఉత్సవాలు జరగకుండా, ఏ కుంభమేళా పుష్కరాలు జరగకుండా రద్దు చేయమని మీ తరపున ప్రభుత్వానికి సిఫార్సు చేయగలరా? ఆరు శతాబ్దాల క్రితం అభయారణ్యంలో ఏడు కొండలపైన క్రూర మృగాల భయంతో, బందిపోటుల దాడులతో భక్తులకు దూరంగా ఉన్న తిరుపతి దేవాలయాన్ని ప్రజలకు అభయమిచ్చే కలియుగ క్షేత్రంగా మార్చిందే మా బంజారా హాతిరాం. వేలాది ఎకరాలు సంపాదించి పెట్టి ప్రపంచంలోనే అత్యధిక ఆదాయం కలిగినటువంటి దేవాలయంగా మార్చిందే మా హాతిరాం. మీ బ్రాహ్మణులు మా హాతిరాం నుండి బాలాజీని దూరం చేశారు. మా హాతిరాం ఊరుకున్నాడు. తిరుపతి దేవాలయంపై హాతిరాం మఠంకు ఉన్న ఆధిపత్యాన్ని, మా హక్కుల్ని లాక్కున్నారు. మా తాతలు ఊరుకున్నారు. మా హాతిరాం మఠానికి చెందిన వందలాది ఎకరాల భూములు అన్యాక్రాంతం చేసుకున్నారు. మా తండ్రులు ఊరుకున్నారు. మా ఆధ్యాత్మిక చరిత్రను, మా హాతిరామును మా నుంచి దూరం చేసే కుట్రలు మీరు చేస్తే ఇక మేము చూస్తూ ఊరుకోము. మా గోర్ బంజారా దైవాలైన హనుమాన్, హాతిరాం, సేవాలాల్, సాత్ భవానీలు చూపించిన దారిలో మేము హిందూ మతానికి దగ్గరయ్యాము. మీ బ్రాహ్మణ సాంప్రదాయాన్ని గౌరవించాము. పుట్టుక నుండి చావు వరకు ప్రతి కార్యక్రమంలో మీ బ్రాహ్మణులకు పెద్దపీట వేశాము. మీ బ్రాహ్మణ స్వామీజీలు బంజారా జాతిని, సాంప్రదాయాలను, చరిత్రను కనుమరుగు చేయాలనే కుట్రలు ఇక ఆపకపోతే మీ బ్రాహ్మణ సాంప్రదాయానికి మేము పాతర వేసి మా బంజారా జాతి సాంప్రదాయం ప్రకారం మా జాతిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. హిందూ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించినట్లే, వర్ధమాన మహావీరుడు జైన మతానికి అంకురార్పణ చేసినట్లే, అంబేద్కర్ లక్షలాది మందితో హిందూ మతాన్ని వదిలి బౌద్ధ మతంలోకి వెళ్ళిపోయినట్లు హిందూ మత సాంప్రదాయాలను పాటిస్తున్న మా బంజారా జాతి బిడ్డలంతా మీ బ్రాహ్మణ హిందూ మతానికి స్వస్తి చెప్పి ఒక నూతన బంజారా మతాన్ని సృష్టించుకోవాల్సి ఉంటుంది. శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ గారు, ఇంకా మీరు వాదన కొనసాగిస్తే మా వాదన, మా స్వరం ఇంకా బలపడుతుంది. దానివలన మీ బ్రాహ్మణ జాతి మూల్యం చెల్లించుకుంటుంది. ఇప్పటికే క్రైస్తవం, ఇస్లాం, ఇతర మతాల ప్రభంజనంలో మసకబారుతున్న హిందూ మతం మరింత నష్టపోతుంది.
మీరు నిజంగా ధర్మరక్షకులైతే బంజారా ధర్మ పరిరక్షణకు మద్దతు పలకండి. తీవ్ర నష్టం జరగకముందే బేషరతుగా బహిరంగంగా బాలాజీ సాక్షిగా హాతిరాం మఠాన్ని చారిత్రక ఆధ్యాత్మిక వారసత్వ సంపదగా పరిరక్షించాలని ప్రభుత్వానికి సిఫార్సు లేఖ ఇవ్వండి. లేదంటే మీరు హిందూ ద్రోహులుగా మిగిలిపోతారు. హిందూ మతానికి రక్షకులుగా బాసటగా నిలిచిన రాజపుత్ర వారసులైన బంజారా జాతి బిడ్డలను హిందూ మతానికి దూరం చేసిన హిందూ మతంకు పట్టిన చీడపురుగుగా మిగిలిపోతారు. మీరు వేసే అడుగులను బట్టి మా కార్యాచరణ ఉంటుంది. గోటితో ముగింపు పలుకుతారో గొడ్డలి వరకు తీసుకెళ్తారో అది మీ చేతుల్లోనే ఉంది. బంజారా జాతి ప్రజలకు శాశ్వత శత్రువుగా మిగిలిపోతారో, బంజారా ధర్మ రక్షక మిత్రులుగా మారిపోతారో ఇక మీరే తేల్చుకోండి.